మూవీ ఎట్లా అనిపించింది మీకు?
చాలా సూపర్ గా ఉంది మూవీ. చాలా రోజుల కోసం వెయిట్ చేస్తున్నాం. మా డిప్యూటీ సీఎం సినిమా కోసం మేము చాలా రోజులు వెయిట్ చేస్తున్నాము. నైట్ చూసినాము, ఇప్పుడు కూడా చూసినా, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ చేసి మళ్ళీ వచ్చి చూసే సినిమా మామూలుగా లేదు. సినిమా చాలా సూపర్ గా ఉంది సినిమా అండి.
సో సెకండ్ హాఫ్ మొత్తం బోరింగ్ గా ఉందన్నారు కదా?
ఏం లేదండి, చాలా ఎలివేషన్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మొత్తము మనకు మ్యూజిక్ చాలా సూపర్ బాగుంటది, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంటది, సూపర్ ట్విస్ట్ ఉంటది. సెకండ్ పార్ట్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాము మేము అండి.
5 సంవత్సరాల కష్టం ఫలించింది అంటారా?
చాలా ఫలించిందండి. మా స్టార్ హీరో మాకు నడుస్తుంది సార్ సినిమాలో, మాకు అంతే అండి. సినిమా ఎలా ఉన్నా కదా సినిమా సూపర్ హిట్, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. చాలా మనకు రాజుల కాలంలో ఏం జరిగింది అనేది కూడా చాలా చాలా చక్కగా చూపించారు డైరెక్టర్. చాలా చాలా బాగుందండి సినిమా.
అంటే ఆ వుల్ఫ్ తో మాట్లాడడం, కళ్ళతో మాట్లాడారు కదా, ఎట్లా అనిపించింది?
చాలా సూపర్ గా ఉంది అనేది మైండ్ బ్లోయింగ్ ఉందండి. చాలా ఇంకోటి సంగీతం కూడా చాలా మంచిగా చేశారండి కీరవాణి. సెకండ్ హాఫ్ లో మొత్తం కీరవాణిదే ఉంటదండి మ్యూజిక్, చాలా సూపర్ గా కొట్టాయండి.
ఎస్, ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
3.5 అండి. చాలా సూపర్ గా ఉందండి, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి ఇది.
అనసూయ ఎట్లా అనిపించింది సాంగ్?
చాలా బాగుందండి అనసూయ సినిమా. ఈ సినిమాకు చాలా సూపర్ అండి ఇది.
అంటే పవన్ కళ్యాణ్ డాన్స్ ఏమైనా వేసారా?
చాలా అండి, అన్ని సినిమాల కంటే ఇందులో కూడా కాలు ఇంకా ఎక్కువ పాటు చాలా సూపర్ స్టెప్ చేశాడు. ఇంకా మేము దీనికంటే సూపర్ గా ఓజీ ఉంటుందండి. ఓజీ కోసం మేము చాలా ఎగ్జైట్ గా చూస్తున్నామండి. ఇంకా
అంటే కొంతమంది అంటున్నారు ఈ కథకి సెకండ్ పార్ట్ అవసరం లేదు, ఈ కథ మొత్తం వన్ పార్ట్ లోనే తీసేయచ్చు అని చెప్పి.
లేదండి, చాలా సూపర్ ట్విస్ట్ ఉంది. పార్ట్ 2 కోసం చాలా వెయిటింగ్ గా జనాలు చూస్తారండి ఇది.
అసలు సెకండ్ పార్ట్ మొత్తం అంటే సెకండ్ మొత్తం బోరింగ్ ఉందన్నారు కదా?
ఏం లేదండి, బోరింగ్ అనేది లేదు. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరు రండి. నేను ఇప్పటికి 3 మళ్ళీ కూడా చూస్తాను, మళ్ళీ ఈవినింగ్ కూడా సినిమా చూస్తాను. Thank you అండి.